హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగానే ఉన్నాం. ఇప్పుడు ప్రస్తుతానికైతే మల్లవరం అంతా బాగా బీభత్సంగా ఉంది. వరద కూడా బాగా రోజుకు రోజుకి గంట గంటకి తేడా వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే కంకర ఇవన్నీ వేసుకొచ్చి మూటలు కడుతున్నారు. జేసీబీ వచ్చింది, తూములు అటువైపు నుంచి ఇటువైపు పెడుతున్నారు. నీళ్ళన్నీ మునిగిపోయినాయి. ప్రజెంట్ అయితే జనం భయం భయంగా ఆందోళనగా చాలా గందరగోళంగా ఉన్నారు. జేసీబీ వచ్చింది చూడండి. ఈ కాలువ నుంచి ఇలా పొంగిపోయి రోడ్లన్నీ మునిగిపోయినండి. ఈ రోడ్డు మా కింద చెరువు కాడికి వెళ్తుంది. ఈ రోడ్డు కూడా మునిగిపోయి కొల్లేరులో నుంచి మెరక మీదకి ఇలా వస్తున్నాయంటే మీరు ఎంత మొలకొచ్చింది ఏంటన్నది మీరు తెలుసుకోవచ్చు. మరి ఇంకోటి ఏంటంటే కాలువ గట్టు కూడా చాలా బీభత్సంగా ఉంది. తొణుకు తొణుకులాడుతూ వెళ్తుంది. అది చూడండి. ఇప్పుడైతే ప్రజెంట్ అందరూ చూస్తున్నారు. బాలాజీ గారు లైవ్లోకి వస్తున్నారు. అలా ఏం చెప్తారు ఏంటన్నది విందాం. ఆయన ఏంటంటే ఇప్పుడు గంట గంటకి ఇంకా పెరిగిద్ది తప్ప తరగదని అని అంటున్నాడు ఆయన బాలాజీ గారు. ఇప్పుడు ఏంటంటే ఆ ఊరి మీదకి పడిపోద్ది, అక్కడ రాము గారి చెరువు దగ్గరకు కూడా వచ్చేటట్టుంది. అందుకనే మూటలు కడుతున్నామని గవర్నమెంట్ కంకర లారీ అవన్నీ పంపించారు. అవన్నీ ఇలా వారంటా కట్టాలని ఇప్పుడు తెలియజేస్తున్నారు. ప్రజెంట్ అయితే ఇప్పుడు బాలాజీ గారు ఇంకా రేపటికి దాటేయచ్చు, ఊళ్ళోకి రావచ్చని ఇప్పుడు మూటలు కడుతున్నామని కంకర ఇలా వస్తుంది, ఇలా అన్నీ చెప్తున్నారండి. ప్రజెంట్ జనం ఎంతమంది ఉన్నారో చూడండి. లైట్లు ఎలా పెట్టారో, ఎలా ఎటు నుంచి ఎటు వస్తుందో చీకట్లో కనపడదని లైట్లు మాత్రం బాగా ఫోకస్ లైట్లు పెట్టారని జనం అంతా పని చేస్తున్నారు. లారీలు ఏమో చూడండి, లారీలు బాగా కంకరేసుకు వచ్చాయి. ఎవరికాలే ఆందోళనగా ఉన్నాయి. గేదెలు కూడా మేతకి దారి లేని పరిస్థితి అయ్యింది. ఎటు వెళ్తాకి దారి లేదు. ఎక్కడికక్కడే జీవనోపాధి అయితే ప్రజెంట్ అయితే ఏదీ లేదు ఇక్కడ. ప్రస్తుతానికైతే కొల్లేటిలో కూడా ఎటు గేదె మేతకి లేదు. చెరువులు కూడా ఎకరం అరెకరం ఉన్న వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. చెరువులు మునిగిపోయి ఎంతో చేస్తున్నారు కాబట్టి గవర్నమెంట్ కూడా ఎంతో కొంత సాయం చేయాలని రైతులకి అని కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇప్పటికే గవర్నమెంట్ చాలా సాయం చేస్తున్నారు. అలాగే మా కొల్లేటి లంకలను కూడా గమనించాలని అనుకుంటున్నాం మేము కూడా. ఎందుకంటే <clears throat> video చాలామందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే ఇలాంటి కొల్లేరుని పట్టించుకునే పెద్దగా ఎవరో లేరు. మొన్నే ఇప్పుడు టీడీపీ వచ్చాక ఈ రోడ్డు బాగు చేశారు. అయితే ఈ రోడ్డు బాగు చేశారు. ఈ లోపలే మొలకొచ్చి మళ్ళీ గోతులు పడినాయి. ఇప్పుడు కంకర్లు అవి దింపుతున్నారు. లారీలు కూడా రెడీగా వచ్చినాయి చూడండి. ఇప్పుడున్న ఎమ్మెల్యేలు వాళ్ళు ఎంత అలర్ట్గా ఉన్నారన్నది మీకే తెలుస్తుంది ఇప్పుడు. అది మీరు కూడా గమనించుకుని జనాలు కూడా ముందుకి ఈ వర్క్లో పనిచేసారు, సాయం రావాలని గ్రామంగా తెలియజేశారు. అందువలన చాలామంది వస్తున్నారు. ఇదిగోండి ఆ పక్కన రోడ్డు అదంతా మునిగిపోయింది. ఇది కూడా అలా మునిగిపోయిందండి. కిందకి వెళ్ళే దారి లేదు. ఏ ఏ విధానం లేకుండా పరిస్థితులు ఉంది. రైతులందరూ గడగడలాడుతున్నారండి. ఏ చెరువు ఎలా మునిగిపోద్దో తెలియదు ప్రజెంట్. ఇగో చూడండి, ఆవులు కూడా ప్రజెంట్ అయితే మీకు ఎక్కడికి వెళ్ళే దారి లేక అలా దారులు అడ్డంగా పడుకున్నాయి. మేతకు కూడా పొజిషన్ లేదండి ఇప్పుడు ప్రజెంట్ అయితే. ఎటు వెళ్తా కూడా అలా ఉంది పొజిషన్. మేతకు కూడా లేని పొజిషన్లో ఉంది. ఇంకా వర్క్ చేస్తున్నారు. ఏం చేయాలన్నది ఇప్పుడు పోలీసులు కూడా రెడ్ అలర్ట్ చేశారండి. మొత్తం లంకలన్నీ చింతపాడు, కుడాక లంక, పత్తిపాడు లంక, కుక్రెల లంక, మల్లవరం, చట్నీపాడు అవి ఏటకు కానీ ఎటు వెళ్ళకూడదని తెలియజేశారు. అందువలన ఎటు వెళ్తలేదు ఫ్రెండ్స్ ఇప్పుడు. ఎందుకంటే మీరు కూడా ఈ వీడియోని ఎంతమందికి షేర్ చేసి జనాలు చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే Balu S P R YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి ఎన్ని వీడియోలు మీకు చేయగలను మీరు లైక్ చేయడం వలన. Okay friends, bye.